सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय. श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
కులకర్ణి పూజ చేస్తూ ఉంటాడు. మౌని తల్లి, ఏమండి కొంచెం త్వరగా రండి అని భర్తను పిలుస్తుంది. ఇప్పటి వరకు అన్ని రకాల వైద్యం చేయించి చూశాము, కానీ పిల్ల బ్రతికేలా లేదు. గ్రామాధికారే దీనిని కాపాడాలి. దానితో మౌని తండ్రి, ఏమిటి పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు? ఆయన ఎలా వస్తాడు? ఆయన డబ్బు తీసుకునేది ఎవరికి వైద్యం చేయడు కదా. ఆయనకి ఇచ్చేంత డబ్బు మన దగ్గర ఏమైనా ఉందా? చేతులు ఊపుకుంటూ ఆయన దగ్గరికి వెళ్ళలేను. అప్పుడు మౌని తల్లి, ఇదిగోండి ఈ గాజులు తీసుకుపోయి ఏం చేయాలో అది చేయండి, వెళ్ళండి త్వరగా, నా కూతురు బ్రతక బ్రతకడం కావాలి, త్వరగా వెళ్ళండి, ఆయన తీసుకురండి. అక్కడ కులకర్ణి గారు, శాస్త్రి గారు ఇక్కడికి వస్తూ ఉంటారు. జరిగిన విషయం అంతా విని వారు ఏమి చేస్తారా అని ఆలోచిస్తున్నాను. వారి పద్ధతి ఊరు జనానికి భయం కలిగించాలి. అంత తెలివిగా వాడిని పట్టుకున్న కారణంగా ప్రభుత్వము అందరి ముందు నాకు కానుకలిస్తుంది. అప్పుడు నాకున్న పేరు ప్రఖ్యాతులు ఇంకా ఇంకా ఎక్కువ అవుతాయి. హరోం. అప్పుడు మౌని తండ్రి, అయ్యగారు, నా కూతురు తలకి దెబ్బ తగిలిన విషయం తమకు తెలుసు కదా. ఏదో మాకు తెలిసిన చిన్న చిన్న వైద్యాలు అన్నీ చేసి చూశాము, కానీ నయము కాలేదు. నా బిడ్డ కళ్ళు తెరవడం లేదు. మాకు చాలా కంగారుగా ఉందండి. ఎలాగైనా నా బిడ్డ ప్రాణాన్ని కాపాడండి అయ్యా. కుదరదని మాత్రం చెప్పకండి అయ్యా. నా పెళ్ళాం చేతికి ఈ ఒక్క గాజే ఉంది, ఇది తీసుకొని కాపాడండి. కులకర్ణి మౌని తండ్రిని కాలితో ఒక్క తన్ను తంతాడు. కులకర్ణి, ఊరికే కూర్చున్న వెధవని అనుకున్నావు నన్ను? నువ్వు ఇక్కడికి వచ్చి పిలవగానే రా రావడానికి ఎవడో ఒకడు పొగరబట్టి నీ బిడ్డ మీద రాయి విసిరాడు. చావబోతున్న దానికి వైద్యం చేయమంటున్నావు. వైద్యం చేస్తూ ఉండగా నీ కూతురు చచ్చిపోయిందనుకో, తర్వాత నా పరిస్థితి ఏంటి? ఆ పిచ్చివాడితో కలిపి నన్ను కూడా జైల్లో వేస్తారు. అరే ఓం, కావాలంటే ఓ పని చేద్దాం, వాడిని రక్షబట్టలు పట్టుకుపోయిన తర్వాత నా దగ్గర వైద్యం చేయడం గురించి ఆలోచిస్తాను. ఊరి జనం అందరూ సాయికి ప్రభుత్వం వారు ఏమి శిక్ష వేస్తారో అని ఎదురు చూస్తున్నారు. ఇంతలో బాయిజమ్మ సాయి వద్దకు వస్తుంది. బాయిజమ్మ సాయితో, నీకు వీళ్ళు ఏమైనా తినడానికి ఇచ్చారా, లేదంటే రాత్రంతా ఇలాగే ఉంచారా? దానితో సాయి, నన్ను బాగానే చూశారు బాయిజమ్మ, నాకేమీ కాలేదు. అప్పుడు బాయిజమ్మ, కొద్దిసేపట్లో ఏదేదో జరిగిపోయింది. సాయి అంటాడు, అంతా పరమేశ్వరుని లీల బాయిజమ్మ.
అప్పుడు బాయిజమ్మ, మీలో ఎవరికైనా మానవత్వం అనేది ఉందా? రాత్రంతా ఒక మనిషిని ఇలా కట్టివేస్తారా? దాంతో సాయి, ఇలా చూడండి అమ్మా, వారి కర్తవ్యాన్ని నిర్వర్తించారు, వారిదేముంది? వెంటనే బాయిజ అక్కడ ఉన్న కుండలో మంచినీళ్ళు తెచ్చి సాయికి ఇవ్వబోతే కులకర్ణి మనుషులు అడ్డగిస్తారు. ఊరి జనం అందరూ ఆశ్చర్యంగా భయంగా చూస్తున్నారు. అప్పుడు కులకర్ణి మనుషులు ఏమీ ఇవ్వకూడదని అయ్యగారు ఆజ్ఞాపించారు. దానితో బాయిజమ్మ, ఆయన గారి అధికారం మా మీ మీద చూపాలి, నా మీద కాదు. ఈయనకి నేను మంచినీళ్ళు ఇస్తాను, అంతేకాకుండా వంట చేసుకొచ్చి భోజనం కూడా పెడతాను. మీకెవరికైనా ధైర్యం ఉంటే నన్ను అడ్డుకోండి. సాయికి మంచినీరు తాగనిస్తుంది బాయిజమ్మ. అప్పుడు గ్రామస్తుడు ఒకడు, బాయిజక్క, పసిబిడ్డ మీద రాయి విసిరాడు వీడు, ఆ పిల్ల చావు బతుకుల్లో ఉంది, వీడికి మీరు మంచినీళ్ళు ఇస్తున్నారేంటి? దాంతో బాయిజమ్మ, నీకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలి? ఆ బిడ్డ మీద రాయి విసరడం చూసి మీరు కోపడుతున్నారు, మౌనికి ఏమీ కాదు. అప్పుడు సాయి, తనకి ఎలా ఉంది? బాయిజమ్మ అప్పుడు, ఇంకా కళ్ళు తెరవలేదు. గ్రామాధికారి సహాయం అడగటానికి ఆమె తండ్రి వెళ్ళాడు. ఇప్పటి వరకు ఈ ఊర్లో ఉన్న ఒకే ఒక వైద్యుడు ఆయనే. ఆయన కూడా కష్టము అంటే ఏం చేయాలి? కులకర్ణి తన మనుషులతో, ఏరా ఇంటికి వచ్చిన పెద్ద మనుషులకి పుట్టి మంచినీళ్ళే ఇస్తారా? వెళ్ళి పాలు అవి తీసుకురండి. దాంతో శాస్త్రి గారు, వద్దు, నేను వచ్చే ముందే తీసుకున్నాను. వచ్చిన విషయాన్ని ముందు మాట్లాడదామా? అర్ధరాత్రి నాకు విషయం తెలిసింది. ఈరోజు రావడానికి నాకు సమయం కూడా లేదు. అయినా వచ్చానంటే ఇది ప్రాణానికి సంబంధించిన విషయం, అందుకే నేను వచ్చాను. ఇది ఎవరు చేశారు? ఎందుకు చేశారు? అతనిది ఈ ఊరేనా? నాకు అన్ని వివరాలు కావాలి. అప్పుడు కులకర్ణి, హరి ఓం, డొంక తిరుగుడు లేకుండా నేను అసలు విషయానికి వచ్చేస్తాను అని జరిగిన విషయం అంతా చెప్పి నా మీద ఉన్న కోపంతో ఒక రాయి తీసి విసిరాడు. నిజం చెప్పాలంటే ఆ రాయి నాకు తగలాల్సిందే, గురితప్పి ఆ పిల్లకి తగిలింది. మన భారతదేశంలో మహిళల్ని మనం ఎంత గౌరవంగా చూసుకుంటున్నామో, ఈ దేశంలో ఒక ఆడపిల్లకి అపకారం చేస్తుంటే చూస్తూ ఊరుకోగలమా? చెప్పండి శాస్త్రి గారు. ఆ దుర్మార్గుడే నన్ను కొట్టినా పర్వాలేదు, ఒక పసిపిల్లని కొట్టాడండి. అంతేకాదు, నా ఇంటికి వచ్చి ఒక మంత్రించిన పువ్వు ఇస్తే అది భగ్గుమని మండింది. మీరే చెప్పండి, దొరగారు ఇటువంటి మూఢ విశ్వాసాల్ని నమ్ముతారా? అప్పుడు శాస్త్రి గారు, నమ్మరు, ఖచ్చితంగా నమ్మరు. మీరు ఒక్కరే ఆయన్ని అర్థం చేసుకుని నడుచుకుంటున్నారు. ఈ ఊర్లో ఇంకెవరూ అలా చేయడం లేదు. అందుకే ఈ షిరిడి పక్కనున్న ఐదు పెద్ద గ్రామాలను గ్రామాధికారిగా దొర మిమ్మల్ని నియమించాడు. ఇంత పెద్ద బాధ్యతను నాకు తెలిసి తెల్లదొరలు ఇంతవరకు ఇంకెవరికీ ఇవ్వలేదు.
దానితో కులకర్ణి, హరి ఓం, అది నా అదృష్టం. సరే, ఇక మనం ఆ నేరస్తుడి వద్దకు వెళ్దామా? శాస్త్రి గారు, వెళ్దాం. ఇలాంటి విషయాలలో అస్సలు ఆలస్యం చేయకూడదు. కులకర్ణి శాస్త్రి గారితో సాయి వద్దకు బయలుదేరుతారు. గ్రామస్తులు, జరగండి జరగండి, అధికారి గారు వస్తున్నారు. అప్పుడు కులకర్ణి, తమరు వచ్చి కూర్చోండి. ఈలోపు అప్పాపాటీలు వస్తాడు. శాస్త్రి గారు, రండి అప్పాజీ. తర్వాత కులకర్ణితో, ఈయనేనా మీరు చెప్పిన నేరస్తుడు అంటూ సాయిని చూపిస్తాడు శాస్త్రి గారు. దాంతో కులకర్ణి, హరి ఓం, సందేహం లేదు, ఇతనే నేరస్తుడు. ఊరి వారందరూ చుట్టూ ఉన్నారు. అది తెలిసి కూడా మంచి మానవత్వం మరిచి ప్రవర్తించాడు. శాస్త్రి గారు సాయితో, మీ మీద ఒక నేరం ఆరోపించబడింది. ఒక చిన్నపిల్ల మీద నువ్వు రాయి విసిరావంట. వారి ఆరోపణను ఒప్పుకుంటున్నావా? అప్పుడు సాయి, అవును, ఆ పాప మీద నేనే రాయి విసిరాను. నా గురి తప్పలేదు. నేను ఎక్కడ తగలాలని విసిరానో సరిగ్గా ఆ ప్రాంతంలోనే తగిలింది. అప్పుడు కులకర్ణి, చూశారా వారి ధైర్యము శాస్త్రి గారు? వీడికి అసలు మానవత్వం అనేది తెలుసా? ఇంకా ఎందుకు ఆలోచిస్తారు? వాడే అంగీకరించాడు కదా. ఈ దుర్మార్గుని ఊరి ప్రజల ముందు గుర్రానికి కట్టిపడేసి లాఠీలతో కొడు కొడుతూ లాక్కుపోవాలి. అప్పుడు శాస్త్రి గారు, కులకర్ణి ఆగు, నేరస్తుడికి ఏ శిక్ష విధించాలో నాకు తెలుసు. అమ్మాయి తరఫు వారు ఎవరైనా అని అడుగుతున్నంతలో కులకర్ణి, ఆ పిల్ల అమ్మా నాన్న ఎవరైనా వచ్చారనేగా అడుగుతున్నారు. వాళ్ళెలా వస్తారు? వారు దాని అంత్యక్రియలకి అన్నీ సిద్ధం చేసుకుంటున్నారు. పాపం, అసలే ఆ పిల్ల నోరు లేని మోగది. ఈ నిమిషంలో నాకు శిక్ష వేసే అధికారం ఇస్తే ఈ లోకంలోనే అతి భయంకరమైన శిక్ష వీడికి విధించి వెంటనే దానిని అమలుపరిచేలా చూసేవాడిని. ఈలోపు మౌనిని తల్లిదండ్రులిద్దరూ శాస్త్రి గారి ముందుకు తీసుకువస్తారు. మౌని తల్లి ఏడుస్తూ, అయ్యా నా బిడ్డ పరిస్థితి చూడండి అయ్యా, అయ్యా వీడేనయ్యా నా బిడ్డని రాయితో కొట్టింది, నా బిడ్డ వీడి వల్లే ఇలా అయిపోయింది. శాస్త్రి గారు, ఈ నేరస్తుని ఖైదు చేయండి. కులకర్ణి అతని మనుషులు వెకిలిగా నవ్వుతారు సాయిని చూసి. సాయి మౌనితో, నువ్వు ఇంకా నిద్రపోతున్నావా? లే అమ్మా, చాలు, తెల్లవారిపోయింది తల్లి. సాయి మహిమ వలన మౌని నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. సాయి చిరునవ్వు నవ్వుతాడు. మౌని ఆనందంగా అమ్మా అని అరుస్తుంది. పాపకు మాటలు వచ్చేస్తాయి. మౌని తల్లి, మౌని నువ్వు మాట్లాడావా అంటూ ఆనందంగా ఇంకొకసారి పిలువమ్మా. అప్పుడు మౌని తండ్రి, నా బిడ్డ ప్రాణం నిలబడమే కాదు, నోరు లేని దాన్ని మాట్లాడేలా చేశాడు. అప్పుడు బాయజమ్మ, నేను చెప్పాను కదా, ఎవరిని బాధించిన వాడు నీ బిడ్డ మీద రాయి వేశాడంటే ఏదో కారణం ఉండి ఉంటుంది.
అప్పుడు మౌని తండ్రి, మీరు చెప్పింది మేమే అర్థం చేసుకోలేదు, సాయి అనే పుణ్యాత్ముడికి ఇంత శక్తి ఉందని తెలుసుకోలేకపోయాము. మౌని తల్లి సాయితో, ఈ ఊరి ఈ ఊర్లో అందరూ మిమ్మల్ని అపార్థం చేసుకున్నట్లుగానే నేను మిమ్మల్ని ఆ తప్పుగా అర్థం చేసుకున్నాను. జీవితంలో క్షమించలేని పాపం చేశాను. నా బిడ్డ మీ వల్లే ప్రాణాలతో ఉంది సాయి. నేను చేసిన తప్పుల్ని మనసులో పెట్టుకోకండి, నన్ను క్షమించండి సాయి అంటూ ఏడుస్తుంది. ఊరి జనం అందరూ తమలో తాము, నిజంగా ఆయన చాలా గొప్ప మహాత్ములు, ఆయన వల్లనే ఇది అంతా సాధ్యమయ్యింది. అప్పుడు సాయి, అల్లా మాలిక్. శాస్త్రి గారు, ఈయన్ని విడుదల చేయండి. దానితో అందరూ ఆనందంగా నవ్వుకుంటారు. కులకర్ణి అవమానంతో రగిలిపోతుంటాడు. దయచేసి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక కామెంట్ కూడా ఏర్పాటు చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం. ధన్యవాదాలు.